ఓం శ్రీ గణపతి దేవాయ నమః. ఇంట్లో దేవుని విగ్రహం శుభ ఫలాలు మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలు. మన భారతీయ సాంప్రదాయంలో దేవుళ్ళ విగ్రహాలు, చిత్రపటాలు ఇంట్లో పెట్టడం అనేది చాలా ప్రాచీన పద్ధతి. ఇది కేవలం భక్తి సూచిక మాత్రమే కాదు, ఇంటికి సానుకూల శక్తిని, శుభాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షించే సాధనం అని పెద్దలు చెబుతారు. ప్రతి దేవునికి ఒక ప్రత్యేకత, ఒక దైవశక్తి, ఒక ఆశీర్వాద లక్ష్యం ఉంటుంది. కనుక ఏ దేవుని విగ్రహం ఇంట్లో ఉంచితే ఏ శుభం కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. శ్రీ మహాగణపతి విగ్రహం విఘ్నాలు తొలగింపు. శ్రీ గణేశుడు విఘ్నేశ్వరుడు అని పిలువబడతాడు. కొత్త పనులు ప్రారంభించే ముందు గణపతిని పూజించడం వెనుక ఉద్దేశం ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా చూడడం. ఇంట్లో ఉంచే విధానం: తెల్లవారుజామున గణపతి విగ్రహం ముందు దీపం వెలిగించి పూలు సమర్పిస్తే కుటుంబం మీద నుండి సమస్యలు తొలగిపోతాయి. ఎరుపు రంగు పువ్వులు, మోదకాలు సమర్పిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. శుభఫలాలు: కొత్త వ్యాపారాలు, చదువులు, వివాహం వంటి కార్యక్రమాలు సాఫీగా జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. లక్ష్మీదేవి విగ్రహం ఐశ్వర్యం మరియు సంపద. లక్ష్మీదేవి అనేది ధన ఐశ్వర్యానికి ఆదిప్రాప్తి. ఇంట్లో ఉంచే విధానం: శుక్రవారం రోజున సాయంత్రం సమయం లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటోని దక్షిణ దిశలా చూసేలా ఉంచి పూజ చెయ్యాలి. తేలుకు ముద్ద పువ్వులు, పాలు కలిపిన చక్కెర నైవేద్యం సమర్పించాలి. శుభఫలాలు: ఇంటికి ధనలాభం కలుగుతుంది. అప్పుల బారి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. దారిద్ర్యం తొలగి సంతోషం నిండుతుంది. సరస్వతీదేవి విగ్రహం విద్యాభివృద్ధి మరియు జ్ఞానం. విద్య, సంగీతం, కళలకు ఆదిప్రాప్తి సరస్వతీమాత. ఇంట్లో ఉంచే విధానం: విద్యార్థులు చదివే గదిలో లేదా పూజా మందిరంలో సరస్వతీదేవి విగ్రహం ఉంచాలి. వసంత పంచమి రోజున పసుపు పూలు సమర్పించి పూజ చెయ్యడం శుభప్రదం. శుభ ఫలాలు: విద్యలో ప్రతిభ పెరుగుతుంది. కళల్లో, సాహిత్యం విజయాలు సాధిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం శ్రేయస్సు మరియు విజయాలు. తిరుమల శ్రీవారి ఆశీస్సులు అనేక కోరికలు తీర్చే శక్తి కలిగి ఉంటాయి. ఇంట్లో ఉంచే విధానం: ఉదయం సుప్రభాతం సమర్పిస్తూ పూజ చేస్తే మంచిది. తులసి దళాలు, పాలు కలిపిన పాయసం నైవేద్యంగా చెయ్యాలి. శుభ ఫలాలు: కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. శివలింగం లేదా నటరాజ విగ్రహం ఆరోగ్యం మరియు శాంతి. శివుడి ఆరాధన మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, ఆధ్యాత్మిక అభివృద్ధిని ఇస్తుంది. ఇంట్లో ఉంచే విధానం: శివలింగాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. సోమవారం రోజున పాలు, బెల్లం, బిల్వ దళాలు సమర్పించాలి. శుభ ఫలాలు: కుటుంబం మీద వచ్చే అనారోగ్య సమస్యలు తగ్గుతాయి.
దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. దుర్గాదేవి లేదా కనకదుర్గా విగ్రహం రక్షణ మరియు ధైర్యం. దుర్గాదేవి శక్తి రూపిణి. ఇంట్లో ఉంచితే చెడు శక్తులు దూరం అవుతాయి. ఇంట్లో ఉంచే విధానం: శరన్నవరాత్రి సమయంలో ప్రత్యేక పూజలు చెయ్యాలి. ఎరుపు పూలు, కొబ్బరి నైవేద్యం సమర్పించాలి. శుభ ఫలాలు: చెడు శక్తులు, దోషాలు తొలగుతాయి. మహిళలకు ధైర్యం, రక్షణ లభిస్తుంది. హనుమాన్ విగ్రహం బలం మరియు రక్షణ. హనుమంతుడు శక్తి, భక్తి, రక్షణకు చిహ్నం. ఇంట్లో ఉంచే విధానం: మంగళవారం, శనివారం హనుమంతుడికి బెల్లం, వెల్లుల్లి లేని ఆహారం నైవేద్యం చెయ్యాలి. ఎరుపు వస్త్రం కప్పాలి. శుభ ఫలాలు: శత్రుభయం తొలగుతుంది. ఆరోగ్యం, ధైర్యం పెరుగుతుంది. కుబేర విగ్రహం సంపద మరియు వ్యాపారాభివృద్ధి. కుబేరుడు ధనాధికారి దేవుడు. ఇంట్లో ఉంచే విధానం: ఉత్తర దిశలో కుబేర విగ్రహం ఉంచితే మంచిది. దీపావళి రోజున పూజ చెయ్యడం అత్యంత శుభప్రదం. శుభ ఫలాలు: వ్యాపారం పెరుగుతుంది. ధన స్థిరత్వం వస్తుంది. సూర్యదేవ విగ్రహం ఆరోగ్యం మరియు ప్రతిష్ట. సూర్యుని పూజ ఆరోగ్యం, శక్తి, కీర్తిని ఇస్తుంది. ఇంట్లో ఉంచే విధానం: ఉదయాన్నే సూర్య నమస్కారాలు, జలార్పణం చెయ్యాలి. ఎరుపు పువ్వులు సమర్పించాలి. శుభఫలాలు: కంటి సమస్యలు, రక్త సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. ప్రతిష్ట పెరుగుతుంది. సంతుల విగ్రహాలు సతంగం మరియు శాంతి. శ్రీ శిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామి వంటి సంతుల విగ్రహాలు ఇంట్లో ఉంచితే ఆధ్యాత్మిక శాంతి కలుగుతుంది. శుభ ఫలాలు: మనసు ప్రశాంతతగా ఉంటుంది. భక్తి మార్గం బలపడుతుంది. విగ్రహాలు ఉంచే సాధారణ నియమాలు: విగ్రహాలను ఎప్పుడూ శుభ్రంగా, గౌరవంగా ఉంచాలి. పశ్చిమ లేదా ఉత్తర దిశలో ముఖం ఉండేలా ఉంచడం మంచిది.
విగ్రహం పగిలిపోతే దానిని నది లేదా సముద్రంలో విసర్జించాలి. పూజా సమయానికి దీపం, నైవేద్యం తప్పక చెయ్యాలి. ఏ దేవుని విగ్రహం ఉంచాలి అనేది మన అవసరాలు, మన విశ్వాసం, మన ఆధ్యాత్మిక ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. గణపతిని ఉంచితే విఘ్నాలు తొలగుతాయి. లక్ష్మీదేవిని ఉంచితే ఐశ్వర్యం వస్తుంది. సరస్వతిని ఉంచితే విద్యాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా దేవుని విగ్రహం కేవలం అలంకారం కాదు, మన భక్తి, మన శ్రద్ధ, మన ఆచరణే దానికి ప్రాణం పోస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.